నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్ర ఆరోగ్య వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎం.టి కృష్ణబాబు, కమిషనర్ ఆఫీస్ ఫ్యామిలీ వీర పాండ్యన్తో కలిసి తిరుచానూరు మార్కెట్ యార్డులోని మామిడి ఎగుమతి కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ప్యాక్ హౌస్ విధానం, పనితీరు గురించి, ఏ దేశాలకు ఎగుమతి చేస్తున్న విషయాలను ప్యాక్ హౌస్ ఇన్ఛార్జ్ విద్యాసాగర్ చీఫ్ సెక్రటరీకి తెలియజేయడం జరిగింది. ఒక రోజుకు 10 టన్నుల మామిడికాయలు ఎగుమతి చేయడం జరుగుతుందని తెలియజేయడమైనది. 5-6 సంవత్సరాలలో మామిడికాయలు ఎన్ని ఎగుమతి అయ్యాయని, ఏ ఏ నిధులతో ప్యాక్ హౌసింగ్ నిర్మాణం చేపట్టడం వరకు వివరాలను ఉద్యాన శాఖ అధికారులని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, ఆర్డీఓ రామ్మోహన్, జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథరామరెడ్డి, జిల్లా నీటి సేద్య అధికారి సతీష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్, డిసిహెచ్ఎస్ ఆనందమూర్తి తదితరులు పాల్గొన్నారు.